యూట్యూబ్ అంటే నేషనల్ అనుకుంటివా?
ఇంటర్నేషనల్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు ఒక యూట్యూబ్ ఛానల్ మొబైల్ యూజ్ చేసి ఎలా క్రియేట్ చేయాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో కొన్ని సజెషన్స్ కూడా ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడానికి మన దగ్గర ఒక జీమెయిల్ అకౌంట్ అయితే ఉండాలి. జీమెయిల్ అకౌంట్ ఉంటే మనం యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. డిఫాల్ట్గా అందరి మొబైల్లో ఒక జీమెయిల్ లేకున్నా యాప్స్ ఏవి డౌన్లోడ్ అవ్వవు ప్లే స్టోర్ నుంచి. సో గైస్, ఇప్పుడు నేను చెప్పిన ట్రిక్ తోటి మీరు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుంటే మీరు సక్సెస్ అయితే 100% అవుతారు. సో అది నాది గ్యారంటీ. ఎందుకంటే మీ దగ్గర ఒక కంటెంట్ పర్ఫెక్ట్గా ఉన్నది అనుకుంటే కంపల్సరీ సక్సెస్ అవుతారు. సో కరెక్ట్ వేలో మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారంటే అది తొందరగానే వచ్చేస్తుంది సక్సెస్ అనేది. సో మనం యూట్యూబ్ ఛానల్ మొబైల్ ద్వారా ఎలా క్రియేట్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను, చూడండి. మన ఫోన్లో యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ ఉంటుంది. మనకి రైట్ సైడ్లో డౌన్లో చూడండి, యూ అని ఉంది కదా, యూ మీద క్లిక్ చేయగానే ఇక్కడ స్విచ్ అకౌంట్స్ మీద క్లిక్ చేస్తే మనకు ఎన్ని జీమెయిల్ అకౌంట్లో అన్నీ చూపిస్తుంది. మనం ఏ మెయిల్తో క్రియేట్ చేయాలో ఆ మెయిల్ అయితే క్లిక్ చేసి మళ్ళీ యూ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మనకి గణేష్ విజయనగిరి ఉంది కదా, అక్కడ మీ నేమ్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీరు మీ ఛానల్ నేమ్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేమ్ సెట్ చేసేటప్పుడు కంపల్సరీగా మీరు ఒక ఫాలో అయితే అవ్వండి. ఎందుకంటే ఒక నేమ్ సెట్ చేసామంటే ఛానల్ ఏమో యూనిక్గా ఉండాలి. అది ఎలా యూనిక్గా ఉండాలంటే మీరు ఏ నేమ్ అయితే అనుకుంటున్నారో అది యూట్యూబ్లో సెర్చ్ చేయండి. అది నేమ్ అనేది యూట్యూబ్లో వేరే ఛానల్లో పెట్టలేకపోతే అది యూనిక్గా ఉన్నట్టు. ఎందుకంటే వేరే వాళ్ళు నేమ్ మీ నేమ్ సేమ్ అయితే మీ ఛానల్ అనేది చూపించదు సెర్చ్లో. మనం సెర్చ్ చేస్తే ఛానల్ మన పేరు రావాలంటే మనది యూనిక్గా ఉంటేనే వస్తుంది. సో నేను చూసారా, నేను యూనిక్గా పెట్టాను. సో ఇక్కడ హ్యాండిల్ నేమ్ అని ఉంటుంది, అది కూడా ఇచ్చేసేయండి. సో ఈ విధంగా ఇచ్చేస్తే మనకి ఇక్కడ టిక్ మార్క్ చూపిస్తుంది. మనకి ఉన్నది లేనిది అనేది అవైలబుల్గా ఉంటే టిక్ మార్క్ వస్తుంది, లేదంటే రాంగ్ మార్క్ వస్తుంది ఈ విధంగా. సో ఈ విధంగా వచ్చేటప్పుడు మనం ఎక్స్ట్రాగా ఏదైనా యాడ్ చేసుకుంటే మనకి టిక్ మార్క్ అనేది వస్తుంది. నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. ఇప్పుడు మనం cover photo and DP and రెండు కూడా అప్లోడ్ చేయాలి. మీరైతే అప్లోడ్ చేసేయండి, మంచి లోగోని లేదంటే మీ ఫోటోని అప్లోడ్ చేయండి, కొద్దిగా క్లారిటీగా ఉండే ఫొటోస్ని. ఇక్కడ చూడండి, క్రియేట్ ఛానల్ మీద క్లిక్ చేసుకుంటే మనకి ఛానల్ అనేది క్రియేట్ అయిపోయింది. సో ఈ విధంగా అయితే మన ఛానల్ అనేది క్రియేట్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే ఇక్కడ అలోన్ గణేష్ అని వచ్చింది చూసారా. ఇది ఒక యూనిక్ నేమ్ అని ఇక్కడ చూసారా. ఈ విధంగా అయితే మన ఛానల్ అయితే క్రియేట్ అయింది. ఈ విధంగా ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు 2025లో. క్రియేట్ మీద క్లిక్ చేసి ఇక్కడ యూట్యూబ్లో మీ వీడియోస్ ఏవైనా అప్లోడ్ చేయొచ్చు, షార్ట్ వీడియోస్ కానీ కమ్యూనిటీ పోస్ట్ కానీ ఈ విధంగా ఏవైనా మీరు పోస్ట్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు రన్ చేసుకుంటే ఛానల్లో సక్సెస్ చాలా తొందరగా వస్తుంది. సో మీ కంటెంట్లో కూడా దమ్ము ఉండాలి, అది మీరు చూసుకొని అప్లోడ్ చేయండి. వీడియోస్ క్రియేట్ చేసేటప్పుడు కూడా మంచి క్లారిటీ తోటి మంచి వాయిస్ ఓవర్తో ఇచ్చుకుంటే మన ఛానల్ అనేది ఎంత ఈజీగా సక్సెస్ అవుతుంది. సో చాలా ఛానల్స్ చాలా సక్సెస్ అయ్యి ఎక్కువ వాయిస్ ఓవర్ తోటి ఇవ్వడం వల్ల ఇది వచ్చే నా టిప్ అనమాట. వాయిస్ ఓవర్తో ఛానల్ క్రియేట్ రన్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. 2025లో ఒక యూట్యూబ్ ఛానల్ పర్ఫెక్ట్గా క్రియేట్ అయితే చేసుకున్నారా మీరు? మీ ఫ్రెండ్ గాడికి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దామని ఆలోచన ఉంటే ఈ వీడియోని కంపల్సరీగా షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్స్ అయితే చేయండి.